హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to my channel. నేను మిస్ సంధ్య. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబర్ చేయండి.
ఈరోజు సంక్రాంతి పిండి వంటలు రెండో పిండి వంట ఏంటంటే
కొబ్బరేసి నువ్వులేసి పాకుండలు చేస్తున్నాం.
అందరిలో అందరికీ తెలుసు పావుకుండలు అంటారు అనమాట.
తెలుసు పాకుండలు సేమ్ అరిసెల రెసిపీయే, కొంచెం డిఫరెంట్ ఉంటుంది పాకం అంతే, లేతగా ఉంటుంది కానీ చాలా బాగుంటాయి.
లేత పాకం తీసుకుంటాము.
ట్రై చేయండి మీరు కూడా.
ఇంకొకటి, ఈ రెసిపీకి కిలో బెల్లం తీసుకున్నాం అనమాట. కిలో బెల్లంకి ఎంత బియ్య పిండి పెడితే అంత వేసుకోవాలి. ఇక్కడ బెల్లం కరుగుతుంది. ఈలోపు మా అమ్మ కొబ్బరి కూడా వేసేసింది. సరిపోదు అనిపించి ఇంకొంచెం కూడా మళ్ళీ వేసింది అనమాట. సో కొబ్బరి ముందే ఎందుకు వేస్తున్నామంటే ఆ బెల్లం కరిగే లోపు కొబ్బరి కూడా మంచిగా ఉడికి మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి బెల్లం వేసిన కొద్దిసేపటికి కొబ్బరి కూడా వేసేసింది. మంచిగా కలుపుకుంటూ ఉండాలి, కొబ్బరి కూడా గడ్డలు కట్టకుండా విడిపోతుందిలేండి మంచిగా. ఇంకా అలా కలుపుతూ ఉండి ఇంకా మా అమ్మ అయితే ఒక పక్క పిండి జల్లించడం లేట్ అయిపోతుందని చెప్పి అందులోనే జల్లించేస్తుంది డైరెక్ట్గా. పిండి సేమ్ అది చెప్పాం కదా అరిసెల పాకంలానే, కాకపోతే కొంచెం లేత పాకం తీసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని మనం వేసుకుంటాం అనమాట పావుకుండలు అనేవి. ఊళ్ళ సైడ్లో అందరికీ తెలుసు, బట్ ఇక్కడ సిటీలో అందరికీ పావుకుండలు అంటే తెలుసో లేదో అయితే నాకైతే తెలియదు అనమాట. ఈ మెయిన్ ఈ రెసిపీ చేయడానికి ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నారంటే మా ఇంట్లో మా అన్నయ్యకి చాలా ఇష్టం. అందుకే దగ్గరుండి హెల్ప్ కూడా చేశాడు. అండ్ ఇది వచ్చేసి బాగా ఎక్కువ లేతగా అయిపోయిందని చెప్పి మా డాడీ ఇంకా పిండి వేయమంటే మా మమ్మీ వేస్తుందనమాట. ఇగోండి చేత్తో వేస్తుంది. ఆ బకెట్ గుర్తు చూశారు కదా, మొత్తం 7 కేజీల బియ్యము నానబెట్టేసి పిండి అయితే పట్టించామన్నమాట. సో అందులో 2 కేజీలు అరిసెలు చేసేసామా, 1 కేజీ పావుకుండలు, ఇంకొక కేజీ పిండికి వేరే రెసిపీ ఉంది, ఇంకొక కేజీ పిండికి వేరే రెసిపీ ఉంది. ఆ వీడియోస్ కూడా అన్ని recipes day by day videos post చేస్తూ ఉంటాం. మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేసి ఉండి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా మరీ ఎక్కువ లేత అయితే మనకి ఉండ జారిపోతుంది అనమాట, నూనెలో వేసినప్పుడు ఇరిగిపోయినట్టు అయిపోతుంది. సో మరీ లేత కాకుండా కొంచెం నార్మల్గా పాకం తీసుకొని పిండి వేసి మంచిగా కలుపుకోవాలి గట్టిగా. మన చేతికి నీట్గా చిన్న చిన్న బాల్స్ లాగా ఉండ వస్తుంది, మనం నూనెలో వేయగానే మంచిగా ఫ్రై అవుతుంది అనే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇంకా అలా పిండి వేస్తూ కలుపుతూనే ఉంటారు. ఇలాంటి పావుకుండల రెసిపీకి మెయిన్ దంచిన పిండి వేసుకుంటేనే చాలా మంచిది. అంటే ఊళ్ళో ఇప్పుడు రోట్లో దంచుతారు కదా బియ్యం వేసి, సో అలా దంచుకున్నదైతే చాలా బాగుంటాయి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం పిండి మిల్లో ఆడించిన పిండి టేస్ట్ వేరే ఉంటుంది, అండ్ మనం దంచుకున్న పిండి టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. సో అది దంచుకున్న పిండి అంటే ఎక్కువ టేస్ట్ ఉంటాయి, ఊర్లో కూడా చాలా బాగుంటాయి. ఆడించిన పిండి కాబట్టి ఇది కూడా టేస్ట్ ఉంటుంది, కానీ మనం రోట్లో దంచిన పిండి అంత టేస్ట్ ఉండదని చెప్పుకోవాలి నిజంగా. బట్ అవి చాలా కమ్మగా ఉంటాయి, ఇవి కూడా బాగుంటాయి. ఒకప్పుడైతే ఊళ్ళలో దంచి చేసుకునే వాళ్ళు, ఇప్పుడు సిటీలో ఇక్కడ ఎవరు దంచుతారు చెప్పండి. ఊర్లో కూడా దంచి చేసి పంపించినంత క్లోజ్ మనకి ఎవరు లేరనమాట రిలేటివ్స్. సో మనమే ఇంట్లో చేసుకోవాలి ఏది కావాలన్నా. ఈ రోజుని బట్టి ఏదైనా చేయడానికైనా లేకపోతే ఏమైనా చేసి ఇమ్మనడానికైనా ఎవరిని అడగొద్దు. మనకు వచ్చినట్టు ఇంట్లో మనం పొయ్యి పెట్టుకొని చేసుకోవడమే మంచిది. సో పిండి కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మన పాకం ఇదిగోండి ఇలా వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలోని నూనె వేసుకొని పిండి అంతా తీసి అందులో వేసుకొని మంచిగా ముంచుకోవాలన్నమాట. అంటే నూనెలో చెయ్యద్దుకొని మనకి చిన్న చిన్న బాల్స్లా చేయడానికి వస్తుంది. సో అలా చేయడానికి వచ్చినంత వరకు మనకి నూనెలో ఉండాలన్నమాట పిండి. ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోయిందంటే చెప్పాను కదా విరిగినట్టు అయిపోతాయి. సో అవన్నీ బాల్స్ లాగా చుట్టుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ మా అన్నయ్య మా అమ్మ ఇద్దరు కలిసి చుడుతున్నారు. ఎందుకంటే ఇవి పావుకుండలు ఎలా అంటే మనకి నూనెలో వేయగానే మంచి కలర్ వచ్చేస్తాయి అనమాట. లోపల తొందరగా ఉడకదు కానీ పైకి మాత్రం బాగా ఎక్కువ కలర్ వచ్చేస్తాయి. ఎక్కువ కలర్ అంటే బాగా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అనమాట. సో ఒక్కొక్కటి మనం చేతితో చుట్టుకొని నూనెలో వేసుకునేంత టైం ఉండదు. సో అదే కాబట్టి ముందే అన్నీ చుట్టి పెట్టేసుకోవాలన్నమాట ఫుల్ ప్లేట్ నిండుగా. సో అలా పెట్టుకుంటే బెటర్. అదిగోండి మా అమ్మ చూడండి అక్కడ ప్లేట్ నిండుగా చుట్టి పెట్టుకుంది. దాని తర్వాతనే నూనెలో వేయడం అయితే స్టార్ట్ చేసింది. ఈ రెసిపీ ఫేవరెట్ మా అన్నయ్య అని చెప్పాను కదా, పక్కన కూర్చొని చుడుతున్నాడు, మా అన్నయ్య హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే మా అన్నయ్యకి ఎక్కువ ఇష్టం ఇవి, చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. ఒకప్పుడంటే మా అమ్మమ్మ ఊర్లో చేసి తీసుకురావడమో పంపించడమో జరిగేది. ఇప్పుడు మేమే చేసుకుంటున్నాం అనమాట. ఎందుకు చెయ్యమని లేకపోతే పంపించమని ఒకరిని ఇబ్బంది పెట్టడమని మేము చేసుకుంటున్నాం ఇంట్లోనే. సో అదిగోండి మా మమ్మీ చూడండి ఎన్ని చుట్టు పెట్టిందో. అలా ఒకసారి మనం అన్ని చుట్టు పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో కొన్ని తీసి ఫ్రై చేసిన తర్వాత ఇంకొన్ని మళ్ళీ తీసుకోవచ్చు. చెప్పాను కదా చాలా సింపుల్ రెసిపీ. పిండి బియ్యం నానపెట్టుకొని పిండి ఆడించేసుకోవాలన్నమాట. ఆడించేసుకున్న తర్వాత కేజీ బెల్లం పెట్టుకొని పొయ్యి మీద బెల్లం పెట్టుకొని బెల్లం పాకం వచ్చేసిన తర్వాత కావాలంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అందులో పిండి వేసి పాకం చూసుకొని నీట్గా కలిపేసుకొని ఉండలా చుట్టుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇదే రెసిపీ సింపుల్గా ఒక నిమిషంలో చెప్పేశాను కదా. సో ఇక్కడ వచ్చేసి మా మమ్మీ చాలా దగ్గర దగ్గర కేజీకి అన్ని బాల్స్ అవుతాయి అనుకో, చాలా బాల్స్ అయితే అయిపోయి. ఇంకా మా అన్నయ్య చుడుతూనే ఉన్నాడు, మా అమ్మ వేపుతూనే ఉంది. ఇవన్నీ జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు అక్క అని మీరు అనుకోవచ్చు. నేనైతే బాబుని మంచిగా ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నాను అనమాట అక్కడ. సో అది మంచిగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. కొన్ని అయితే చాలా డార్క్ కలర్ వచ్చాయి అనమాట. డార్క్ కలర్ వచ్చాయని మనం సరిగ్గా అవ్వలేదు అనుకోకూడదు, డార్క్ కలరే వచ్చేస్తాయి. చెప్పాను కదా నూనెలో వేయగానే ఫస్ట్ కలర్ వచ్చేస్తాయి అనమాట. ఇవి లోపల వేగడానికి టైం పడుతుంది, బయట కలర్ మాత్రం తొందరగా వచ్చేస్తుంది. సో అలా డార్క్ అయిపోయినాయని మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడు అవ్వగానే తినలేదులేండి. సో డెలివరీ అయ్యి ఇప్పుడు 1 మంత్ అయ్యి ఇప్పుడే 1 మంత్ దాటింది కాబట్టి అంత తొందరగా తినేయకూడదు. ఏదైనా సరే కొద్దిగా ఆలోచించాలన్నమాట. ఎందుకంటే అబ్బాయి కదా, ఏం తినాలన్నా సరే మా ఇంట్లో వాళ్ళు కానీ అందరు చెప్పేది ఒకటే మాట, ఆడపిల్ల అయితే అరేంజ్ చేసుకుంటుంది కానీ అబ్బాయి అరేంచుకోలేడు, నువ్వేమి అనుకోకుండా సడన్గా నచ్చే ఇష్టం అని చెప్పేసి తినేవద్దని. నేను అసలు ఈ అరిసెలు పావుకుండలు ఇవేమీ తినను అనమాట. ఎందుకంటే నాకు నచ్చవు, స్వీట్ పెద్దగా ఇష్టపడను. ఈ జంతికలు మురుకులు తింటాను కానీ అరిసెలు అస్సలు తినను అనమాట. సో ఇది కూడా అంతే, మా అన్నయ్యకి ఇష్టమని మా అమ్మ చేస్తుంది. నేను ఇందులో వేలు అస్సలు పెట్టను, అస్సలు తినను.
ఆంధ్ర సైడ్ ఇవి చాలా ఫేమస్ అని చెప్పి ఈ రెసిపీ మీకు షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను తప్ప నేను తింటాను నాకు ఇష్టం అని ఏం చేయట్లేదు. మా అన్నయ్య ఫేవరెట్ అనమాట, అంతే. అన్నయ్య అంటే ఇంకా ఇంట్లో అందరికీ ఇష్టమే, స్వీట్గా ఉంటాయి కదా. మామూలుగా అయితే పంచదార వేసి చేసుకుంటారు ఎక్కువ చెప్పాలంటే, బెల్లం వేసి చేసుకుంటే ఇంకా బాగుంటాయి, హెల్త్కి మంచిది. సో అలా మా మమ్మీ అయితే ఇంకా కొంచెం కొంచెం కంప్లీట్ చేస్తుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ అయినప్పటికీ అన్నీ అవజేసేసి అవగొట్టేసి పిండి వంటలు మేము అవన్నీ సర్దినప్పటికీ మా మమ్మీకి 10, 10:30, 11 అయిపోయింది అనమాట. అప్పుడు ఇంక తినింది. మా డాడీ కూడా చాలా హెల్ప్ చేశాడు చెప్పాలంటే. అక్కడ కూర్చునే ఉన్నాడు కదా అక్క, హెల్ప్ చేశాడు అనుకోవచ్చు. బట్ మా డాడీ స్టార్టింగ్లో పిండి కలపడం అవన్నిట్లో హెల్ప్ చేశాడు. మెయిన్ పాకం వచ్చినప్పుడు పిండి వేసినప్పుడు కలపడమే ఇంపార్టెంట్. ఎందుకంటే అది ఉండలు కట్టేసిందంటే, ఇప్పుడు చెప్పాను కదా అరిసెలకి ఉండలు కడితే ఒత్తనాకు రాదు, అలాగే ఇది కూడా ఉండలు కట్టేసిందంటే సరిగ్గా వేగదనమాట. సో ఉండలు కట్టకుండా చక్కగరిటతో గట్టిగా తిప్పాలి, ఫుల్ బలం కావాలన్నమాట. సో మా డాడీ ఆ పనిలో చాలా హెల్ప్ చేశాడు. ఇంకా అయిపోయాయండి ఆల్మోస్ట్ ఎండుకి వచ్చే. అక్కడ పక్కన మా అమ్మ పక్కన ప్లేట్లో కొంచెం ఉన్నాయి, కింద కవర్ మీద కొంచెం ఉన్నాయి అంతే. ఇంకా ఈ రెసిపీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. చెప్పాను కదా చూడండి, I mean ఇంతవరకు చూడడానికి వచ్చారంటే నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. కేజీ బెల్లం కరిగించేసుకొని మంచిగా పాకం వచ్చిన తర్వాత అందులో పట్టించిందో లేకపోతే రోట్లో దంచిందో ఒక పిండి వేసుకోండి, కన్సిస్టెన్సీ చూసుకోండి. ఉండ చూడడానికి వస్తుంది అనంతవరకు మీరు ఎంత పిండి అయినా వేసి కలుపుకోవచ్చు. అలా పిండి వేసేసి కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లో చుట్టేసుకుని నూనెలో వేసి నూనె చేతికి వద్దుకొని రౌండ్ రౌండ్గా చుట్టుకొని మీరు డీప్ ఫ్రై చేసుకోవడమే. కావాలంటే కొబ్బరి పొడి, ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. రెసిపీ అయితే చాలా సింపుల్, తొందరగా కంప్లీట్ అయిపోద్ది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చుతాయి, చిన్నపిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి బాగుంటాయి. బాగోవు అని మీరు మాత్రం అనుకోవద్దు, చాలా స్వీట్, చాలా బాగుంటాయి. పల్లెటూరులో ఇలాంటివి బాగా చేస్తారు. ఇక్కడ సిటీల్లో చేస్తారు లేదో తెలియదు కానీ పల్లెటూరులో బాగా చేస్తారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే ఇక్కడ చేసుకుంటారు. ఎక్కువ ఊళ్ళలో చేసి పంపడమో లేకపోతే ఊరెళ్ళి అన్ని పిండి వంటలు అమ్మ వాళ్ళ ఇంట్లోనో అత్త వాళ్ళ ఇంట్లోనో అక్కడే చేసుకొని క్యానుల్లో వేసుకొని వచ్చేస్తారనమాట సిటీలో ఉన్నోళ్ళు. ఇక్కడ ఇవన్నీ చేసుకోవడం చాలా తక్కువ. ఎవరు చేస్తారులే, ఎందుకులే, ఎవరు తింటారులే అని బద్దకించేస్తారనమాట చేసుకోవడానికి. అలా ఏం అవ్వకండి. సంక్రాంతి పండుగ సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటాం. కావాల్సిన పిండి వంటలని సంక్రాంతి అంటేనే ఎక్కువ పిండి వంటలు చేసుకుంటారు ఊళ్ళలో. అలాగే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మర్చిపోకుండా ఊర్లో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, సిటీలో ఉన్న, ఎక్కడున్నా సంవత్సరానికి ఒకసారి అన్ని పిండి వంటలు చేసుకొని పెట్టుకుంటే ఇంట్లో పిల్లలు తింటారు. లేకపోతే మనం అప్పుడప్పుడు తిని ఇంకా రిలేటివ్స్ గట్రా ఇస్తారు కదా. సో అలా అనమాట. మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మా మమ్మీ అయిపోతున్నాయని డన్ అని చెప్తుంది. నా కూతురు వచ్చింది, ఇప్పటిదాకా లేదు, ఇప్పుడు వస్తుందన్నమాట. నేను తింటా తింటా అని అడుగుతుంది.
వేడిగా ఉందని చెప్పి అప్పుడే ఇవ్వట్లేదు. అదనమాట సంగతి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంది ఆఫ్టర్ అరిసెల రెసిపీ తర్వాత దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మరి ఈ వీడియోని ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకే తెలీదు. వీడియోస్ కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట డెఫినెట్గా, ఎందుకంటే హడావిడి ఉంటుంది కదా ఇంట్లో, పిల్లలతో కుదరట్లేదు. సో ఏం అనుకోకండి, డైలీ వీడియో అప్లోడ్ చేయట్లేదు. ఇంతవరకు వీడియో చూస్తూ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా లైక్ చేయండి, ఎండింగ్ వరకు చూసామనేసి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ చూసిన వారు ప్రతి ఒక్కరు మీకు ఈ రెసిపీ నచ్చిందా లేకపోతే ఈ వీడియో మీద మీ రెస్పాన్స్ ఏంటనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. కమెంట్స్ కూడా ఆన్లో పెట్టాను, ఆఫ్లో పెట్టలేదు. సో అదనమాట సంగతి. ఇంకా ఈ రెసిపీ షేర్ చేసుకోవడం అయిపోయింది కదా. చాలామంది డెలివరీ అయిన వాళ్ళు అరిసెలు తినొచ్చా అక్క అని ఒక ఇద్దరు సిస్టర్స్ నన్ను అడిగారు. తినకూడదు, మ్యాక్సిమం తినొచ్చో తినకూడదో మా మమ్మీని అడిగాను. పిల్లలకి డెలివరీ తర్వాత అనాసలని వస్తాయన్నమాట. అనాసలు ఉంటే తినకూడదు, లేకపోతే తినొచ్చు అనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పెద్దవాళ్ళు ఉంటే అడగండి. అదనమాట సంగతి. ఇంకా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. We all done. ఎంత క్రిస్పీగా వచ్చాయి ఇప్పుడు మమ్మీ మీకు చెక్ చేసి చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము చెప్తే అర్థం కాదు, మీ ముందు చూపించాలి. అదిగోండి మమ్మీ ఇట్లా అనగానే వెంటనే వచ్చేసింది. కొంచెం గట్టిగా కొంచెం క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. చెప్పాం కదా కేజీ చేసాము, ఎక్కువ చేయలేదు. రెసిపీ మాత్రం చాలా ఈజీ ప్రాసెస్. ఆంధ్ర వాళ్ళు ఎవరు ఉంటే మేము కూడా ఫ్రమ్ ఆంధ్ర అని కమెంట్ చేయండి. అదనమాట సంగతి. ఇంకా డబ్బా అయ్యాయి అనమాట. సో మా మమ్మీ అన్నీ చేసేసి హ్యాపీ అనిపించేసుకుంది. ఎలా అనిపించిందో కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.